అక్షయ్ బర్త్డే కావటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చాలా సరదాగా ఒక పార్టీని అరేంజ్ చేసి అక్కడ డ్యాన్సులు చేస్తూ అక్షయ్ బర్త్డేని అయితే చాలా గ్రాండ్గా జరుపుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ని అవనిని డ్యాన్స్ చేయమనడంతో వాళ్ళిద్దరూ కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. ఇంతలో కమల అయితే పల్లవిని లాక్కొని మరి డ్యాన్స్ చేద్దాం రా పల్లవి అని చెప్పేసి అయితే తనతో బలవంతంగా డ్యాన్స్ చేపిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా కోపంగా ఏంటి వీడు ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో పల్లవికి ఫోన్ రావటంతో పక్కకు వెళ్ళి చాలా సీరియస్గా మాట్లాడుతూ ఉంటుంది. అది చూసిన అవని అయితే ఎవరితో పల్లవి ఎలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి స్వాతి అయితే వచ్చి నేను మీ ఇంటి దగ్గరికి వచ్చాను, నువ్వు బయటికి రా అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే బయటకు వస్తూ ఉంటుంది. ఏంటి నువ్వు ఎక్కడి నుంచున్నావు, ఎవరైనా చూసేస్తే ఏమవుతుంది, నువ్వు పక్కకు పద అని చెప్పేసి అయితే తనని లాక్కొని వెళ్తూ ఉంటుంది. ఇంతలో అవని అయితే పల్లవి ఇంకా రాలేదేంటి, ఎక్కడికి వెళ్ళింది అని చెప్పేసి అయితే తనను వెతుక్కుంటూ బయటికి అయితే వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి స్వాతిలను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అక్కడ ఉన్న పల్లవి అయితే ఇదిగో నువ్వు అడిగినంత డబ్బు నేను నీకు ఇచ్చేసాను, ఇక నువ్వు నా కంటికి కనిపించావే అనుకో నా చేతుల్లో ఇక చచ్చినట్టే లెక్క అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఏంటి స్వాతిలా ఉంది స్వాతి అని చెప్పేసి అయితే గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న స్వాతి పల్లవి వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడ ఉన్న అవనిని అయితే చూస్తూ ఉండిపోతారు. ఏంటి ఇప్పుడు ఇది కనిపెట్టేసింది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పేసి అయితే పల్లవి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం ఏంటి స్వాతి పల్లవి వాళ్ళు మాట్లాడుకుంటున్నారని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please.